హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Sorry friends, చిన్న ట్రబుల్ వచ్చింది, అందుకనే మన వీడియోలు కొద్దిగా స్లో అయినాయి అనమాట. ఇక నుంచి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను.
ప్రజెంట్
ప్రజెంట్ అప్డేట్ అయితే ఇవే ఫ్రెండ్స్. టూ మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి. చూడండి ఎంత పెద్దవైనాయో. త్వరలో వీటి గురించి ఫుల్ వివరాలు ఇస్తాను. ఏంటంటే మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కదా, నేను ఫిల్టర్ చేసుకొని ఎవరెవరికి అందివ్వాలనేది చెప్తాను.
షేర్
చికెన్ పిల్లలు అంటే ఇలాగే ఉంటాయి, మామూలుగా కాదనమాట. నిద్ర లేస్తే వీటిని ఎడదీయలేక ఈ మధ్యన ఇంకా ఫోర్స్ ఎక్కువైపోయింది. ఓన్లీ పుంజుల వరకు తెల్ల ఉన్నాయి కదా కలరు, ఆ కలర్లన్నీ ఒకదానికొకటి బాగా కలబడుతున్నాయి. నిజానికి అవి రెండు ఒక తల్లి పిల్లలైతే కాదు, వేరువేరు తల్లుల నుంచి, తండ్రి అయితే ఒకడే. వాటికి సంబంధించిన వీడియో కావాలంటే కామెంట్ చేసిన వాళ్ళకి నేను ఇన్స్టాలో పెట్టడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఏం జరిగింది అనేది మీకు కొంచెమే చూపించాను. వీటిని మార్నింగ్ ఒక వన్ అవర్ బయటికి ఇలా రిలీజ్ చేస్తాను, తర్వాత గావులు వేస్తున్నాను. అలా గావులు వేయటం వల్ల ఈ తెల్లవి ఉన్నాయి కదా మా షేర్ ఖాన్ పిల్లలు, అవి బాగా ఉంటున్నాయి.
టెంపర్లో
ఒకదాన్ని చూసి ఇంకోటి అగ్రెస్ అయిపోతున్నాయి. దానితోడు పక్కన ఇంకోటి వచ్చి కెలకటం వల్ల ఇవి మంచిగానే ఉండేవి మొన్నటిదాకా, ఎందుకనో పక్కన వచ్చి డిస్టర్బ్ చేయటం వల్ల వేరే పిల్లలు ఇవి కూడా ఒకదానికొకటి కలబడుతున్నాయి. ముందు ముందు వీటిని సపరేట్ చేసి ఆల్రెడీ ఒక మూడు పిల్లల్ని దేని దానికి డివైడ్ చేసేసాను. ఇదంతా ఆల్రెడీ టూ మంత్స్ వచ్చిన పిల్లలకి మాత్రమే జరుగుతాయి. గతంలో కూడా నేను చాలా వీడియోలు చెప్పున్నాను. టూ మంత్స్ వచ్చిన పిల్లలకి ఆటోమేటిక్గా ఇలాగ అగ్రెస్ అవుతూ ఉంటాయి. ఆ పిల్లల్ని కొద్దిగా సేవ్ చేసుకోవాలి, మనం పెంచుకోవాలి.
డివైడ్ చేసి
అలా ఏదైతే అవదానికి ఒకటి కలబడుతున్నాయో, లేకపోతే డ్యామేజ్లు అయ్యి అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం ఇంత దూరం చాలా కష్టపడి పెంచాం కదా, ఏ చిన్న ఇబ్బంది కలిగినా ఇక్కడి నుంచి మళ్ళీ పెద్ద అయ్యే కొంది ఇంకా అదే వెళ్తుంది. సో అందుకనే ఏదైతే అగ్రెసివ్గా ఉంటుందో వాటిని కొద్దిగా జాగ్రత్త చేయాలి. జస్ట్ ఒక వన్ మంత్ ఉంటే చాలు, మళ్ళీ నార్మల్ అయిపోతాయి. ఇంకా కోత పెట్టి కరెక్ట్గా పుంజు చేసుకొచ్చే టైంకి మళ్ళీ అప్పుడు అవుతాయి అనమాట, తప్పిన సిద్ధపడతాయి. ఈ లోపల మనకి టూ మంత్స్ కంప్లీట్ అయిపోయిన పిల్లలు మాత్రమే ఇలాగ అగ్రెసివ్గా రెడీ అవుతూ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి. నాకైతే ఎక్స్పీరియన్స్ అవుతుంది.
ప్రజెంట్
మీ ముందు తెగ యాక్ట్ చేసేస్తున్నాయి అన్నీ ఒకే ప్లేస్లో ఉండి. ఇంకోటి తల్లి కూడా పక్కనే ఉంది కాబట్టి నార్మల్గా అయితే వీటిని నేను సపరేట్ చేసేసాను.
తల్లి
పోలికలతో ఉన్న పిల్లలు తప్ప ఇంకోటి బాగా ఎర్రగా ఉన్నాయి చూసారా పుంజులు, అలాగే మన ఐదు షేర్ ఖాన్ పిల్లలు, ఇవి మాత్రం గట్టిగా అవదానికి కూడా తలబడుతున్నాయి. మిగతా పాపం అంతగా పట్టించుకోవు. మన పెట్ట దగ్గర ఉంది చూసారా చిన్నపిల్ల, I mean చిన్నప్పటి నుంచి పెంచింది కదా, అది ఇంకా చిన్నగానే ఉంది చూడండి. చిన్నప్పటి నుంచి తల్లితోనే పెరిగింది అనమాట అది. మధ్యలో వీటికంటే బాగా చిన్నగా ఉందని చెప్పి నేనే వీటితో కలిపాను. కానీ వాడేం తక్కువైనాడు కాదు, దాని తల మీద కొద్దిగా ఎక్కువగానే జరుగుంది డ్యామేజ్. ఎందుకంటే అదేం చిన్నది కాదు, అన్నిటిలో తలబడ్డామని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ పెద్ద వాటితో పెట్టుకుంటే ఊరుకుంటాయి మరి, గట్టిగానే పడిందనమాట దానికి. చూడండి తల మీద చిన్న గాయం అయి ఉంటుంది. మొదట్లో అది చిన్నదే, కానీ మార్నింగ్ నేను ఒకరోజు లేటుగా తీయటం వల్ల ఈ లోపల అన్నీ కలబడిపోయినాయి. అదేం తక్కువైంది కాదు, రెచ్చగొడతా ఉంటుంది. సో ఈ లోపల దానికి ఆ చిన్నది కాస్త పెద్దదైపోయింది. వీటికి సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు నేనే సపరేట్గా పెంచాను. చూడండి ఇప్పుడైతే హ్యాపీ అనమాట. ఇంక తల్లికి వదిలేశాను. ఇంక ఇక్కడ నుంచి తల్లి కూడా వీటిని సపరేట్ చేస్తుంది. Maximum two or three months దాకా పిల్లల్ని సేవ్ చేసుకుంటూ ఉంటుంది తల్లి అయితే. చూడండి ఏదో చిన్నది వచ్చిందని చెప్పి అలర్ట్ అయిపోతున్నాయి. నేను కూడా పక్క నుంచి వీటిని అప్పుడప్పుడు ఇలాగా అలర్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ ఉంటాను. పిల్లి ఏదైనా వచ్చిందంటే ఏదైనా కూడా అరిస్తే చూడండి అన్నీ ఇలాగా ఒక్కసారిగా తలకాయ పైకి లేపి పాములాగా చూస్తూ ఉన్నాయి. మన దగ్గర రసంగి పిల్ల ఉంది కదా, సేమ్ అలాంటివి దీంట్లో ఇంకో రెండు ఉన్నట్టు డౌట్గా ఉంది. చూడాలి, ఇంకొక టూ మంత్స్ మనం కంప్లీట్ చేయగలిగితే జాగ్రత్తగా షేర్ ఖాన్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, అలాగే రసంగులు ఎన్ని ఉన్నాయి అనేది క్లారిటీ వచ్చేస్తుంది మనకి. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత కంపల్సరీ మన వాళ్ళకి టాప్ త్రీ మెంబర్స్కి నేనే మెసేజ్ చేస్తాను ఎవరెవరికి అందివ్వాలనేది, నచ్చిన వాళ్ళు తీసుకునేలాగా. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే నెక్స్ట్ ఇంకో వాళ్ళు ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాను.
ఫ్రెండ్స్, మనం మొదటి నుంచి చెప్తుంది మనది చిన్న ఫాము, ఎక్కువగా మెయింటైన్ చేయనమాట. నాకున్న కొద్దిపాటి ప్లేస్లో తక్కువలో ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటాను. ట్రాన్స్పోర్ట్ లాంటి అవకాశాలు లేవు.
దీంట్లోకి వచ్చి కామెంట్ చేసిన వాళ్ళు చాలా లాంగ్ నుంచి ఉన్నవాళ్ళే మ్యాక్సిమం. అంత దూరం మనం అందించలేము ఫ్రెండ్స్. ఫ్యూచర్లో మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఇన్స్టాకి మెసేజ్ చేసి కాల్ చేయండి, డెఫినెట్గా నేను రెస్పాండ్ అవుతాను. దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎక్కువగా షేర్ ఖాన్ పిల్లలు తీయాలని చెప్పి ఫస్ట్ నుంచి అదొక ఇంట్రెస్ట్తో ఉన్నాను. అలాగే చాలా కష్టపడ్డాను. కానీ స్టార్టింగ్లో మనకి చాలా వరకు మిస్ అయిపోయినాయి. పిల్లల్ని ఎలా సేవ్ చేసుకోవాలని చెప్పి చాలా ప్రయత్నాలే చేశాను. ప్రజెంట్ కొద్దిగా పర్వాలేదు. సో ఫ్యూచర్లో డెఫినెట్గా మన దగ్గర ఇంకోటి కూడా ఉంది కదా, దాన్ని కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే ఎక్కువ మంది దీన్ని అడుగున్నారు, అందుకనే వీటిని సేవ్ చేస్తున్నాను. ముందు ముందు తప్పకుండా మనల్ని ఫాలో అయ్యి మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అందించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ సెలక్షన్ వాళ్ళు ఒకవేళ మిస్ అయితే కనుక అయితే నెక్స్ట్ ఇంకొంతమందికి నేను అప్డేట్ అయితే ఇస్తాను. వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వకపోతే నాకు దగ్గరలో చాలామంది ఉన్నారనమాట, వాళ్ళకి ఇచ్చేసే ప్రయత్నం అయితే చేస్తాను.
గతంలో మెజారిటీగా లోకల్లో అయితే అందించాను, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ లేదు కాబట్టి. ఇప్పుడు ఎక్కువ మంది కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం వచ్చి తీసుకెళ్తా అంటే డెఫినెట్గా ముందు మీకే అందిస్తాను. మీలో మిస్ అయితే మాత్రమే లోకల్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ అండ్ లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.